అక్రమ కేసులు బనాయించమంటున్నారు, జైళ్ళలో పెట్టి మగ్గించమంటున్నారు. అందుకే మేము కోరుతున్నాం న్యాయస్థానాల్ని, ఆంధ్రప్రదేశ్లో వచ్చే కేసులు ఏవైతే ఎవరి పరిధిలోకి వస్తాయో న్యాయాధీశులన్నీ కూడా పరిశీలించాలి. ఇప్పటికే కొన్ని కేసుల్లో మరి కొంతమంది మీడియాకు సంబంధించిన వ్యక్తులు అరెస్ట్ అయినప్పుడు కొంతమంది న్యాయవాదులు ప్రశ్నించి ఎఫ్ఐఆర్లు వెనక్కి పంపిన సంగతులు కూడా ఉన్నాయి. అంటే మీరు ఇందులో ఈ సెక్షన్లు ఎందుకు వేశారని క్వశ్చన్ చేసినవి కూడా ఉన్నాయి. అంటే ఏ ఎవరి ప్రకారం ఈ ఈ కేసులు నడుస్తున్నాయి, ఎవరి ప్రకారం ఎఫ్ఐఆర్లు ఫెయిల్ అవుతున్నాయి అనేది మరి చూ చూడాల్సిన ప్ర అవసరం ఇప్పుడు అందరి మీద ఉంది. ప్రజలందరూ వీటిని గమనించాల్సిన అవసరం ఉంది. మా మిథున్ రెడ్డి గారు మరి ఇందాకే చెప్పడం జరిగింది, ఆయన రాజకీయంగా ఎంతో ఉన్నతమైన వ్యక్తి, ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, ప్రజల పట్ల శ్రద్ధ గల వ్యక్తి, నియోజకవర్గంలో మూడు సార్లు ప్రజల అభిమానాన్ని కొని కొన్న పెంచుకున్న వ్యక్తి, గెలుపొందిన వ్యక్తి, పార్లమెంట్ మరి ఆ లోక్సభ లీడర్గా మేమందరం కలిసి ఉన్నప్పుడు పనిచేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఏమీ లేకపోయినా అక్రమంగా ఇందులోకి విరచి చేసి అరెస్ట్ చేయటం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ న్యాయస్థానం తొందరగా ఆయనకి బెయిల్ మంజూరు చేయాలని, అదేవిధంగా తప్పనిసరిగా ఆయన ముందే చెప్పడం జరిగింది, ఈ కేసుల్లో మీరు నిజాలు నిరూపించండి, ఇవన్నీ అక్రమ కేసులు, తప్పకుండా ఈ కేసుల నుంచి బయటపడాలని మేమందరం కోరుతూ ఈ ప్రభుత్వాన్ని ఇలాంటి అక్రమ అరెస్టులను ఆపమని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.